ఆత్మానంద స్వరూపులైన Mukti Padam ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మనం చర్చించుకోబోయేటువంటి అంశం, మిగతా ముద్రలన్నీ కూడా బాహ్యంగా చేసేటువంటి ముద్రలు ఏవైతే ఉన్నాయో అవి అన్నీ కూడా మనం వేళ్ల ద్వారా కానీ ఇంకే రకంగా అయినా కానీ చేసేటప్పుడు అవి చూపించి చెప్పేటువంటి అవకాశం ఉంటుంది. కానీ khechari mudra అంటే నాలిక ద్వారా చేసేటువంటి ముద్ర అంతర్గతమైనటువంటి ముద్ర. అంటే ఇది చెప్పటానికి కానీ ఎదుటి వాళ్ళు చెప్పినా కానీ దాన్ని అర్థం చేసుకుని దాని పొజిషన్ ఎక్కడ పెట్టాలి ఏంటి అనేటువంటి విషయం తెలియజేయటానికి కానీ కొంచెం కష్టంగా ఉండేటువంటి విషయం. కాబట్టి khechari mudra ఎవరికైతే పడిందో వాళ్ళకి చాలా కీన్గా తెలవటానికి, క్లియర్గా అర్థం కావటానికి ఈరోజు ఈ వీడియో చేయటం జరుగుతుంది. అయితే ముందు మనం నాలికతో చేసేటువంటి ముద్ర అని చెప్పుకున్నాం కదా. అయితే ఈ నాలికతో చేసేటువంటి ముద్రని ఈ కొండనాలిక ఈ కొండనాలిక పైన పైన ఉన్నటువంటి ఒక రంధ్రం ఉంటుంది. పైన ఈ పైన రంధ్రం ఉంటుంది. ఈ రంధ్రం అనేది చాలా టైట్గా ఉంటుంది, స్టార్టింగ్లో చాలా టైట్గా ఉంటుంది. కాబట్టి ఆ రంధ్రంలోకి వెళ్ళటం కూడా కష్టంగా ఉంటుంది. ఇక్కడ రంధ్రం ఉంది అనేటువంటి విషయం కూడా మనకి అర్థం కాదు. ఎవరికైతే కొండనాలిక దాటి అక్కడ రంధ్రానికి చేరిందో అప్పుడు అది టైట్గా ఉన్నప్పుడు మనకి ఆ లోపలికి వెళ్ళటం అనేది కష్టంగా ఉంటుంది, టైట్గా ఉండబట్టి. కానీ ఇక్కడ రంధ్రం అనేది ఉంటుంది, ఇక్కడ రంధ్రం అనేది ఉంటుంది. అయితే కొంతమంది అది పడటానికి అని చెప్పేసి రెండు వేళ్లతో నాలికని లోపలికి తోయటం అనేది జరుగుతుంది. స్టార్టింగ్లో khechari పడ్డ తర్వాత కూడా చాలామందికి నాలికతో డైరెక్ట్గా పెట్టడం అనేది అలవాటు అవ్వదు. కాబట్టి ఈ రెండు వేళ్లతో లోపలికి నెడతారు. నెట్టినప్పుడు అదేంటంటే ఆ కొండనాలిక వెనకాల రంధ్రంలోంచి లోపలికి వెళ్ళిన తర్వాత లోపల ఏ పొజిషన్లో పెట్టాలి అనేది చాలామంది అడిగినటువంటి ప్రశ్న. ఎక్కడ పెట్టాలి అసలు, మా ముక్కు రంధ్రాలు తగులుతున్నాయి, లోపల మొత్తం తెలుస్తుంది, కానీ పొజిషన్ ఎక్కడ పెట్టాలి అనేది తెలవట్లేదు మాకు అని చెప్పేసి చాలామంది ఫోన్లు చేయడం జరిగింది. దాని గురించి అని చెప్పేసి ఇప్పుడు చెప్పేటువంటి విషయం ఏంటంటే, ఇది కొండనాలిక కొండనాలిక లోపలికి వెళ్ళారు, నాలికతో కొండనాలిక లోపలికి వెళ్ళారు. వెళ్ళిన తర్వాత కొండనాలిక లోపలికి వెళ్ళాక ఈ అప్పర్ ప్యాలెట్ ఉంటుంది, లోపల ఇలాగా అప్పర్ ప్యాలెట్ ఒకటి ఉంటుంది, ఇలాగే ప్యాలెట్ ఉంటుంది.
ఈ ప్యాలెట్ ఉన్న తర్వాత ఈ ప్యాలెట్కి కరెక్ట్గా ఈ ముక్కు రంధ్రాలు, లోపల ముక్కు రంధ్రాలు, ఇది ప్యాలెట్. ఈ ప్యాలెట్లో మీకు ఈ ప్రదేశంలో ఒక చిన్న రంధ్రం లాంటిది కనపడుతూ ఉంటుంది, తెలుస్తూ ఉంటుంది, మన స్పర్శకు తెలుస్తూ ఉంటుంది. ఈ రంధ్రమే మనం పెట్టాల్సినటువంటి ప్లేస్. ఆ రంధ్రం సపోజ్ నేను పెద్దగా వేసి చూపిస్తాను. ఆ రంధ్రం ఎలా ఉంటుందంటే ఇలా ఉంటుంది. అసలు ఇది రంధ్రంలాగా కూడా తెలవదు. నాలిక, ఈ నాలిక టిప్ ఏదైతే ఉందో ఈ టిప్కి మటుకు ఈ రంధ్రంలోకి కరెక్ట్గా ప్రవేశించడానికి సరిపడా ప్లేస్ మనకి స్పర్శలో తెలుస్తుంది అది రంధ్రం అని చెప్పేసి. తర్వాత ఇటువైపు ఇటువైపు ఇలాగా కొంచెం ఎత్తుగా మెత్తగా ఉంటుంది ఈ భాగం. ఈ భాగం ఎత్తుగా మెత్తగా ఉంటుంది. ఇక్కడే మనం పెట్టి ఉంచాల్సినటువంటి ప్రదేశం ఇదే. నాలికని పెట్టి ఉంచాల్సిన ప్రదేశం ఇదే. నాలికని పెట్టి ఉంచాల్సిన ప్రదేశం ఇదే. నాలికని పెట్టి ఉంచాల్సిన ప్రదేశం ఇదే. అయితే ఇక్కడ నాలికని పెట్టి ఉంచిన తర్వాత మనకి జరిగేటువంటిది ఏంటంటే, ఈ నాలికకి ఈ నాలిక ఎప్పుడైనా కానీ ఈ అప్పర్ ఈ ఉన్నటువంటి ఈ ఇదేదైతే ఉందో దీన్ని మనం పైకి తోస్తూ ఉంటాం. ఎప్పుడైనా కానీ నాలిక పెట్టి దీన్ని పైకి తోస్తూ ఉంటే ఇది పైకి జరుగుతూ ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే ఆ నా మనం పెట్టినటువంటి ఇది ఉంది కదా, నాలిక, కొండ నాలికకి ఉన్నటువంటి వెనకాల రంధ్రానికి సంబంధించినటువంటి ఆ చర్మం కూడా విడిపడుతూ పెద్దదవుతూ ఉంటుంది. నాలిక పెట్టడానికి ఇంకా ఈజీ అవుతుంది అనమాట కంటిన్యూగా పెట్టినప్పుడు. అయితే ఇక్కడ నాలిక పెట్టిన తర్వాత ఈ ప్లేస్లో నాలిక పెట్టిన తర్వాత ఎనర్జీ లెవెల్స్ అనేవి ఆటోమేటిక్గా ఎక్స్పాన్షన్ అవ్వటం, ఇంకా మనకి ఆరా ఏదైతే ఉందో ఎనర్జీ ఎక్స్ ఎక్స్పాన్షన్ అయినప్పుడు ఆటోమేటిక్గా ఆరా కూడా ఎక్స్పాండ్ అవుతుంది, చక్రాస్ ఎక్స్పాండ్ అవుతాయి. ఎందుకంటే ఇది సుషుమ్నా నాడికి సంబంధించినటువంటి యాక్టివేట్ చేసేటువంటి ప్లేస్ ఇది. ఈ ఈ రంధ్ర ఈ రంధ్రం ఏదైతే ఉందో అది సుషుమ్నా నాడిని యాక్టివేట్ చేస్తుంది. ఇంకొకటి ఏంటంటే ఈ సుషుమ్నా నాడి ఏదైతే ఇది ఇక్కడ పెట్టి ఉంచిన తర్వాత డైరెక్ట్గా మీకు ఉండేటువంటిది ఏంటంటే డైరెక్ట్గా పైన ఉండేది బ్రెయిన్. ఈ బ్రెయిన్ అనేది పైన ఉంటుంది. ఆ బ్రెయిన్లో ఉండేటువంటి ఏదైతే పీనియల్ గ్లాండ్, ఈ పీనియల్ గ్లాండ్నే థర్డ్ I అంటారు, ఈ పీనియల్ గ్లాండ్నే దివ్య దృష్టి అంటారు, రకరకాలైనటువంటి పేర్లతో పిలుస్తారు దీన్ని. ఈ పీనియల్ గ్లాండ్ అనేది యాక్టివేట్ అయితే మీకు దివ్య దృష్టి అనేది మనకి థర్డ్ I open అవ్వటం అనేది, విజన్స్ కనపడటం అనేది, అంతేకాకుండా మనం చదివేటువంటి శాస్త్రానికి సంబంధించినటువంటి, ఆధ్యాత్మికతకు సంబంధించినటువంటి తత్వానికి, ఆత్మతత్వానికి సంబంధించినటువంటి విషయం ఏదైతే ఉందో అది బాగా అర్థం కావటానికి ఇది చక్కగా ఉపయోగపడుతుంది. ఇది బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి థర్డ్ I అనేది ఎంతో కొంత యాక్టివేట్ అయిన వాళ్ళకి ఈ సబ్జెక్ట్ అనేది బాగా అవగతం అవుతుంది. కాబట్టి జ్ఞానం పొందటానికి కూడా చాలా ముఖ్యమైనటువంటి పాత్ర ఈ khechari ముద్రలో ఉంది. అయితే ఇక్కడి నుంచి మనకి స్ట్రైట్గా ఇక్కడ థర్డ్ ఐకి సంబంధించినటువంటి ఇది యాక్టివేట్ అవ్వటం జరుగుతుంది. థర్డ్ I అంటే దీనికి స్ట్రైట్గా ఉండేది ఏంటి, ఇక్కడ ఉండేది ఆజ్ఞాచక్ర. ఆజ్ఞాచక్ర ఈ ఆజ్ఞాచక్ర అనేది ఆటోమేటిక్గా ఈ ఆజ్ఞాచక్ర అనేది యాక్టివేట్ అవ్వటం జరుగుతుంది, ఏది khechari mudra ద్వారా. తర్వాత కొంతకాలానికి మీరు khechari mudra పెట్టి ప్రాణాయామాలు చేసుకుంటూ మీ ప్రాక్టీస్, క్రియాయోగ ప్రాక్టీస్ని ఎవరైతే కనుక ఎన్హాన్స్ ఇంకా పెంచుకుంటూ పెంచుకుంటూ వెళ్తున్నారో, తర్వాత ఇక్కడి నుంచి ఈ పైన అంటే సహస్రార చక్ర, ఈ సహస్రార చక్ర కూడా యాక్టివేట్ అవ్వడం జరుగుతుంది. ఈ సహస్రార చక్ర కూడా యాక్టివేట్ అవ్వడం జరుగుతుంది. అప్పుడు ఏంటంటే మనకి లౌకికమైనటువంటి విషయాల నుంచి బయటపడి ఉన్నతమైనటువంటి ఫ్రీక్వెన్సీస్లో ఉండేటువంటి ఎవరైతే దేవీ దేవతలు కానీ, మహాపురుషులు కానీ, ఇంకా మహావతార్ బాబాజీ, లాహిరి మహాశయ ఇలాగా ఉన్నటువంటి మహాత్ములతో మనకి మాట్లా సూక్ష్మ రూపంలో వాళ్ళతో మాట్లాడటం కానీ, వాళ్ళకి సంబంధించినటువంటి విషయాలు తెలుసుకోవటం కానీ, అంతేకాకుండా యూనివర్సల్గా ఉండేటువంటి శక్తితో మీరు ఎప్పుడంటే అప్పుడు కనెక్ట్ అయ్యేటువంటి అవకాశం ఏర్పడుతుంది. ఇంకొక ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే ఎవరికైతే khechari mudra పడిందో, khechari mudra పడి నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ధ్యానం అనేది చాలా సులభం అవుతుంది. ఎందుకంటే khechari mudra పెట్టంగానే వాళ్ళకి ఆలోచనారహితమైనటువంటి స్థితి, సమాధి స్థితి అనేది సహజంగా ఏ స్థితిలో ఎక్కడ ఉన్నా కానీ, ఎంతమందిలో ఉన్నా కానీ ఈజీగా జరుగుతుంది. కాబట్టి ఇక్కడ khechari ముద్రకు సంబంధించి ఇది పూర్తి అయినటువంటి సమాచారం. మీకు ఎవరికైనా వేరే రకంగా khechari mudra పడ్డ వాళ్ళకి, పోనీ పడాలి అనుకునేటువంటి ప్రయత్నం చేసే వాళ్ళకి ఏమన్నా డౌట్లు ఉంటే ఖచ్చితంగా ఫోన్ చేయండి, ఖచ్చితంగా ఫోన్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు.